ఓం శ్రీ గురుభ్యో నమః. మన సంకల్పం మంచిదైతే కార్యసాధనకు పరమాత్ముడే సాయం చేస్తాడు అని తెలిపే సంఘటన ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడులో సర్వమత మహాసభల కోసం అమెరికా దేశంలోని చికాగో నగరం చేరుకున్నారు. అయితే మహాసభలు జరిగే కార్యాలయ అడ్రస్ మరియు రెఫరెన్స్ లెటర్స్ అన్నీ పోగొట్టుకున్నారు. చేతిలో చిల్లి గవ్వలేదు. చికాగో వీధుల్లో నడుస్తూ ఆకలితో బాగా అలసిపోయి చివరకు ఒక ఖాళీ రైల్వే గూడ్స్ పెట్టెలో ఒక రాత్రి గడిపారు. ఆ మరుసటి రోజు ఉదయం బాగా అలసిపోయి చికాగో వీధుల్లో నడుస్తూ ఆకలితో కళ్ళు తిరిగి పడిపోయారు. ఆ సమయంలోనే ఒక ఆవిడ తన ఇంటి నుండి రోడ్డుపైకి వచ్చి కళ్ళు తిరిగి పడిపోతున్న స్వామిని ఆ మహిళ తన ఇంటిలోకి ఆహ్వానించి స్నానం భోజనాదులు ఏర్పాట్లు చేసి చాలా గౌరవంగా చూసుకున్నారు. అనంతరం ఆ మహిళ, స్వామి మీరు ప్రాచ్యదేశం నుండి వచ్చారా అని అడిగారు. స్వామి అవును అని సమాధానం ఇచ్చారు. ఒకవేళ మీరు సర్వమత మహాసభలకు కానీ వచ్చారా అని మళ్ళీ ప్రశ్నించారు ఆమె. అవునమ్మా, కానీ అందుకు సంబంధించిన కాగితాలు, చివరకు చిరునామా అన్నీ పోగొట్టుకున్నాను అన్నారు స్వామి. ఆ తర్వాత స్వామి వివేకానంద మహాసభలకు వెళ్లేందుకు చాలా సహాయం చేశారు ఆమె. ఆమె పేరే మిసెస్ జార్జ్ డబ్ల్యూ హేల్. స్వామికి హేల్ కుటుంబం ఎంతగానో సహాయం చేసింది. స్వామి అమెరికాలో ఉన్నంతకాలం హేల్ కుటుంబం వారి యొక్క ఇల్లే ఆయనకు ముఖ్య కార్యాలయ చిరునామాగా మారింది. ఆ విధంగా స్వామి అత్యంత కష్ట సమయాల్లో ఉన్నప్పుడు వారి చూపిన ఆదరణ వలనే సర్వమత మహాసభలకు సరైన సమయంలో చేరుకోగలిగారు. ఆ తర్వాత స్వామి చేసిన చారిత్రాత్మక ప్రసంగం ప్రపంచవ్యాప్తంగా భారతదేశ గౌరవాన్ని, ఔన్నత్యాన్ని చాటింది. అందుకే అంటారు దైవం మానుష రూపేణ అని.